A P C M Chandrababu phone చేస్తే A P deputy C M Pawan Kalyan answer చేయలేదట. చంద్రబాబు మీద అలిగిన pawankalyan మంత్రివర్గ సమావేశానికి డుమ్మా కొట్టేసి దేవాలయాల సందర్శన కార్యక్రమం పెట్టుకున్నారట. tdp janasena మధ్య పొత్తు పెటాకులయ్యే అవకాశం, ఇరు పార్టీల మధ్య బగ్గుమంటున్న విభేదాలు, ఇలా సాగింది వైసీపీ దుష్ప్రచారం. కట్ చేస్తే tdp అధినేత నారా chandrababunaidu, janasena అధినేత pawankalyan సరదాగా ముచ్చట్లాడుకున్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ నిర్వహించిన ఓ కార్యక్రమంలో చంద్రబాబు, pawankalyan కలిసి సందడి చేశారు. కార్యక్రమం tdp అనుబంధ సంస్థ లాంటిదైన ఎన్టీఆర్ ట్రస్ట్ది కావడంతో చంద్రబాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇదే కార్యక్రమానికి విశిష్ట అతిథిగా janasena అధినేత పవన్ కళ్యాణ్కి ఆహ్వానం అందింది. మిత్రపక్షాలు కదా, tdp జనసేనకి చెందిన పలువురు ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కూటమిలో మరో మిత్రపక్షమైన బీజేపీ నుంచి కూడా పలువురు రాజకీయ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తలసేమియా బాధితుల కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమంలో చంద్రబాబు, pawankalyan సరదాగా సంభాషణలు జరుపుకుంటున్న వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఈ వీడియోలు చూసి వైసీపీ కేడర్ ఒక్కసారిగా షాక్కి గురవుతున్నాయి. అదేంటి, tdp janasena మధ్య తిట్టు పెట్టేందుకు తమ పార్టీ వైసీపీ ప్రయత్నించింది కదా, రెండు పార్టీలు విడిపోయాయని వైసీపీనే దుష్ప్రచారం చేసింది కదా, ఇదేంటి ఇలా జరిగింది అని వైసీపీ శ్రేణులు నిర్ఘాంతపోతున్నాయి. సాక్షి మీడియాని నమ్మితే ఇలాగే నట్టేట్లో మునగాల్సి వస్తుందని వైసీపీ కేడర్, అందున వైసీపీ సోషల్ మీడియాలు ఇంకోసారి లెంపలేసుకుంటున్న పరిస్థితి ఎదుర్కొంది. కనీసం పదేళ్ల పాటు tdp, janasena, బీజేపీ కలిసి ఉంటాయని, ఉండాలని ప్రతిసారి చెప్తూ వస్తున్నారు janasena అధినేత pawankalyan. tdp అధినేత చంద్రబాబు కూడా ఇదే మాట చెబుతున్న సంగతి తెలిసిందే. వైసీపీ సానుభూతి పరులుగా మారుతున్న కొందరు tdp అభిమానులు, tdp అనుకూల మీడియాగా ముద్రపడ్డ కొన్ని మీడియా సంస్థలు tdp janasena కలిసి ఉండడాన్ని జీర్ణించుకోలేకపోతున్న మాట వాస్తవం. అయితే రాష్ట్ర ప్రయోజనాల కోసం చిన్న చిన్న అభిప్రాయ భేదాలను ఇరు పార్టీలు ఎప్పటికప్పుడు పక్కన పెడుతున్నాయి. అధినేతల స్థాయిలో ఎలాంటి పొరపచ్చులకు అవకాశం లేకుండా చంద్రబాబు, pawankalyan జాగ్రత్త పడుతున్నారు. పరస్పరం గౌరవాన్ని ఇచ్చి పుచ్చుకుంటున్నారు. అలాంటప్పుడు tdp janasena మధ్య గ్యాప్ వచ్చే పరిస్థితి ఎందుకు ఉంటుంది?